నామం నాకు మహిమ కలుగులుగాక మరొకసారి లేఖన పరిశోధన అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మనందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను రీ దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం రోమా పత్రిక నాలుగో అధ్యాయం మత్రిక నాలుగో అధ్యాయంలో మూడో చెప్తున్నది లేఖనం ఏమి చెప్తున్నది చాలా చాలా చాలండి లేఖనము ఏమి చెప్తున్నది ఈరోజు മനം ഗമസിന വിഷയം എന്തെങ്കിലും ലേഖന ലേഖനം എം ചോ മനുഷ്യ പോലെ അസേഖന യമല ഗുരുത്ത దేని గురించి చెప్తున్నాయి ఇవి తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం లేఖనం ఏం చెప్తుందో మనకి తెలియకపోతే మనం ఏం చేయాలో మనకి తెలియదు కాబట్టి లేఖనాలు ఏం చెప్తున్నాయి అనేది చాలా ప్రాముఖ్యం దేవుని వాక్యంలో చకర్యా గృధం

తెలియజేసి పలికిన మాటలు తాము వినకుండా తమ హృదయమును కట్టినపరుచుకుని ఈరోజు చాలామంది దేవుని వాక్యములో పెట్టకాలు కల్పన కాదు స్టోరీలు ఏమింటారు కానీ వాక్యం అవసరం లేదు లేక ఏం చెప్తున్నా ఎవరికి అవసరం లేదు అసలు నిజం చెప్పాలంటే దేవుని వాక్యం ఆత్మ పేద చేత రాయిపోయింది నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే త్రిమూరికి రాసిన పత్రిక మూడవ అధ్యాయం పరహలో వచ్చినాం దైవ సన్నద్ధుడై ప్రతి సత్కార్య పూర్ణంగా సిద్ధపడినట్లు దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించటము ఏదైనా దైవావేశం వల్ల కలిగింది లేఖనం లేఖనం ఎలా కలిగింది దేవుని ఆత్మావేశం ద్వారా కలిగింది లేక ఏంటి చెప్తుందో నీకు తెలియాలంటే నువ్వు ఏం చేయాలి దేవుని వాక్యం చదవాలి అందుకే ప్రకటన అంటాడు ఈ ప్రవటన వాక్యం చదువు వాడును వినివాడును దాని ప్రకారంగా గైకోని వాడు ధన్యుడు అన్నాడు േ ആത്മദേശോ നമുക്ക് തെരിയാലേ ലേഖന ഇതിൽ ചില സാ ദേ വാക്യാത്ര പ്രസംഗിക്കുന്ന ഓക്കെ പ്രസംഗായിട്ട് నీకెప్పుడు ఉంది కాబట్టి నువ్వు దేవుని లేఖనాన్ని పరిస్థితుంది లేఖనమైంది చెప్తుంది నాలాంటి ప్రసంగికులు వంద మంది వంద మాట్లాడచ్చు అవి కరెక్ట్ తప్పు రైటు నీకు ఎలా తెలుస్తుంది అంటే నువ్వు దేవుని వాక్యాన్ని చదవటం ద్వారా ఇది చాలామంది ప్రసంగికులు యొక్క ప్రసంగాల మీద ఆధారపడుతున్నాను కానీ వారు వ్యక్తిగతంగా దేవుని వాక్యండి అవ్వలేకపోతున్నారు అందుకే వాళ్ళు బుద్ధివారిగా ఉంటున్నారు ఆత్మ అంధత్వంలో ఈరోజు సంఘం ఉంది కారణం దైవుడిని మెంబెట్ కానీ దేవుణ్ణి మంపడెంట్ చేస్తారు సాధనం ఏంటంటే దేవుఖనం ఏం చెప్తున్నాయి రేట్ కర్మ నువ్వు బయబో నీకు అర్థం చేయమే కాబట్టి ఆత్మ ప్రేరేపణ చేత దైవాళ్ళ కలిగిన లేఖనాన్ని ముందు చదువు నీ చదివితే తప్ప ఆ లేఖన సాధనం నీకు అర్థమవుతుంది అక్కడే కొన్ని మాటలు రాసేరు రాసిన పత్రిక రెండవ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి ఎప్పుడు

అది దేవుని వలన వచ్చిందా లేక వారి సొంత ఊహను బట్టి మాట్లాడినాయ నీకు ఎలా తెలుస్తుంది లేఖనం బట్టి నువ్వు లేఖనం తెలవే ప్రతి దాన్ని నమ్ముతావు ఈరోజు క్రైస్తవ్యంలో ఎంత విద్యూరమైన బాధలు పెట్టి లేకపోవడానికి కదా కారణం ఏంటి చెప్పరా విధి చెప్పిన ఒక అద్భుతమైన మాట చెప్తాను రాసుకోండి ఈరోజు పరిశుద్ధాత్మ ఆత్మ పెడితే చాలామంది పిచ్చి పిచ్చి వెంట వెంట విషయాలు చేస్తున్నారు బాబు పరిశుద్ధ ప్రభు గురి గురించి ఏం చెప్పాడంటే యోహన్సు వార్త యోహన్సు వార్తలో బాబు చెప్పిన మాట ఏంటంటే ఎందుకో పరిశుద్ధాత్మదేవుడు ఈ మాట చెప్పమంటే పద్నాలుగు అధ్యాయం ఏమంటాయంటే ఇరవై ఆరు వచ్చిన చదువుతారా యోహన్ తర్వాత పద్నాలుగు ఇరవై ఆరు అనగా పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ నేత పరిశుద్ధాత్మ నేను కొత్త ప్రభు ఏం చెప్పాడో అది జ్ఞాపకం చేస్తాడు ఈరోజు చాలా మంది పరిశుద్ధాత్మ పేరుటోధలు బోధిస్తున్నారు భయ తీస్తుంది కదా నా వాటిని తీసుకొని జ్ఞాపకం నేర్తాడు ఇంకో చోట అంటాడు నా వాటిలో నువ్వే బోధిస్తాడు కొత్త పోత బోధించావు నీకు లేఖనం చదవకపోతే ఎవడేం చేస్తున్నా అని నువ్వు నమ్ముతావు కాబట్టి ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే లేఖనాన్ని చదవాలి లేఖనాన్ని పరిశోధించాలి ఒకటి ప్రవచించిన ప్రసంగించిన ఏది మాట్లాడినా అది ఉందో సింక్ అవుతుందా లేఖన ఉందో అనుసంధానం అవుతుందో లేదో మొట్టమొదటిని చూడాలి మనం చూడకుండా అన్నీ రైట్ అన్నీ కరెక్ట్ అనుకుంటే నువ్వు భ్రష్టు అయిపోతావు పగులే అన్న ఎంత చెప్పిన తర్వాత భ్రష్టుని అయిపోతున్నామో అన్న పగులేదు కాబట్టి లేక నువ్వేమి చెప్తుందో దాన్ని గమనించాలంటే ముందు మనం లేఖ అంటే వెళ్ళాలి అందుకే అంటే చూడండి ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో అండి వాటిని పరిశోధించుతున్నారు అవే నన్ను పోతే సాక్షి వేస్తున్నాయి లేఖనంలో నిత్య జీవం ఉంది ఇది గమనించు చెప్పే బోధలో నటి జీవం లేదు ప్రసంగాల్లో నీటి జీవం లేదు లేఖనములో నిత్య జీవం ఉంది ఆ లేఖనాన్ని ఇంటి మనం లేఖనాన్ని ఇంటికపోతే మనం ఏంటి చేస్తా ఉంది ఏది బట్టిందని నమ్ముతాం ఈ మంచి ఎంత ఎంత బాధలో కంటి కట్టీసులు అమ్ముతాయి ఒకడు మూడు అంబాలు అమ్ముతాయి ఒకడు అటుపతనే ఒకడు ఇవన్నీ లేఖనాలు ఉన్నాయా ఈ ఎన్నీ లేఖం సపోర్ట్ చేస్తుందా లేఖనం అని చెప్పి మనం ఎట్లా చేస్తున్నాం మనం చేసే ప్రతి పరిచర్యకు వెనక ఆధారమైన లేఖనం ఉండాలి అది ఒక్క రిఫరెంటరే కాదు ఏదో ఒక ఒక వాక్యాన్ని పట్టుకొని దాని సిద్ధాంతం చేయడం కాదు మనం చెప్పేది లేఖనంలో ఉందా లేదా లేఖనం దాన్ని ఆమోదిస్తుందా లేదా అదేంటి అది ప్రాముఖ్యం అంతేకాదు

వాటి తర్వాత కనుక దాన్ని విచారించి పరిశోధించి పరుషో ప్రమక్ వాక్యాన్ని నోటి కొట్టినల్లా రాసు వాళ్ళు విద్యాల ఇంటి రాశారు మనలోగా పెద్ద కోట్ వేసుకుంటే నువ్వు టాప్ చూప నే చెప్తున్నా నేనైనా వింటున్నా మీరైనా అది లేకున్నాం చెప్తున్నా లేదా అని పరిశ్రమించాలి విధితండి అప్పుడు ఈ ఈరోజు పరిశోధన లేదు

పౌరులాంటి మా చేయడే వాక్యం చెప్తుంటే బాబు ఆగో నువ్వు చెప్తున్నా లేక ఉన్నాయా లేవా అని పరిశోధించారు ఈ రోడ్లో అలాంటి విశ్వాసాలు ఎక్కడ ఉన్నారు మా అయ్యగారు అంటే చాలా గొప్ప అయ్యగారు కోసం చెప్తావు కానీ అయ్యగారు చెప్పే బోధ దేవుని వాక్యంలో అంగీకరిస్తున్నా లేదా నిమిషమా పౌలా ప్రసంగం చేస్తే బలయా సంఘం అలా కొన్నయో లేవో పరిశీలించింది ఈరోజు క్రైస్తవ సంఘంలో లేఖ పరిశోధించే పరుషోంటే కొరకరైపోయారు అందుకే ప్రతిదాని నమ్ముతాం

ఎంతైనా ఈ ఎంటి దినాలు ఎందుకంటే ఈ అంటి దినో ఈ అంటి దినాల్లో దేవుని వాక్యం కంటే దేవుని వాక్యాన్ని భిన్నంగా చెప్పే బోటలు పెరిగిపోతున్నాడు అవును అంటాడో నా చెట్టు పడుసండ్ ఆత్మన్నా చెట్టు పట్టుకోవాలంటాడో పిచ్చోడానికి మా ఇంట్లోనే అనిపించింది నాకు ఏంటండి పరిశుద్ధాత్మ అంటే అంత ఇది అనుకుంటున్నారు చెట్లో పరిశుద్ధాత్మ కట్టిస్లో పరసుందాత్మ ఏంటి ఇవి ఎంత బాగుంటుందో ఈరోజు క్రైస్తవ సంఘాన్ని కిరిపేవారు తయారైపోతున్నారు జాగ్రత్త జాగ్రత్త అందుకే పొలం అన్నాడు నేను వెళ్ళిపోయిన తర్వాత అనేకమైన తోడేళ్ళు మీ మనసులోకి వస్తాయి కాబట్టి రాజీ భయంకరమైన పరిస్థితుల్లో సంఘం లేఖనాన్ని పరిశోధించాలి అందుకే అన్నాడు ఏమంటే మొదటి మద్ద చూడండి ఇరవై రెండు అధ్యాయం

తిప్పిందైటి కాదు సార్ లేఖనా ఎదగాలి లేఖనం ఎదుగుతున్నావా లేఖనం ఏం చెప్తుందో తెలుసా అంటాడు ఇరవై నాలుగు నలభై ఐదు అప్పుడు లేఖనం గ్రహించినట్లుగా ఆయన మనసులో తెలిసి మనం ఏం ప్రార్థం చేయాలంటే ప్రభా లేఖ నీ మనసు తెరబడిపోతే లేఖనా అర్థంగా ఎవరైంది చెప్తుంది రైట్ అంటావు ఆయన పందంటే పంది నందంటే నంది కాబట్టి ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు లేఖనాన్ని పరిశోధించే పరిశోధించేవారు కావాలి ప్రతి దినము అలాగున్నాయో లేవో అని పరీక్షించారు ఆ పరీక్షించే తలం ఒకటి నామంలో లేచు నువ్వు కాక అనేది అధ్యాయం ఏమన్నా తెలుసా ఐదో అధ్యాయం తొమ్మిదో వచ్చి

ਇਹ ਆਵਰ ਬੰਦ ਵੇਦ ਬੰਦ ਗੇ ਦੇਪ ਤੋਂ ਦੇ ਨਾ ਮਨੋਂ ਗੁੜਾ ਨਾ ਭਾਗੋਂ ਮਟ ਦੇਵਨਵਾਕ ਕੇੰਦਲ ਬੱਤੀ ਦੇਵਨ ਆਕੇ ਨਿਪਰਸ਼ੀਵਿੰਤ ਜੀ ਵੈਕ ਮਾ ਇੰਦਿਪੁਮੈ ਛਿਪਡਨੋ ਬਾਦ ਕੋ ਲੈਕ ਨੋ సరిపోతుందా సరిదవుతుందా అనే ఆలోచనలో సంఖం వస్తేనే ప్రతిదాన్ని నమ్ముడు ప్రతి దాన్ని వెంపెంటు దినాల్లో నేను చెప్పి నా బ్యాటలు వస్తారు వాళ్ళు మోసం చేస్తారు ఏర్పర్చబడిన వారి సైతం مرچت واقع کبھی نمبر نم دے واقع نیب کا

దేనికి అంటే లేఖాలు వహించడానికి అక్కడ మాట అంటారు ఆ మాండ చదివి ప్రాంతం చేసుకుందాం ధరోమ పత్రిక పదహారో అధ్యాయం ఇరవై ఐదవైన

ਮੈਂ ਨਹੀਂ ਦੇ ਬੁਣਿਆ ਨਹੀਂ ਇਹ ਨੂੰ ਪ੍ਰਤਿਕ ਤੇ ਬੰਦੇ ਮੰਮ ਮੰਮ ਕਾਮਨਲ ਮੈਂ ਮਲਮਲ ਲੇਪਤਾ ਮਲਮਲ ਲੇਪਤਾ ਮਗੋ ਆ ਮਲਮੋ ਨਹੀਂ ਬੇਰ ਬਨੇ ਰਖਣਾ ਲੈਕ ਮਾਉਨੇ ਨੇਵ ਨੇ ਸੰਤ ਪ੍ਰਤਿਕ ਤੇ ਨਹੀਂ ਮਮਡੋ ਲੈਕ ਮਾਉਨ ਨੂੰ ਨੇ ਮਾਂ ਲਾਟਦਾ ముందు బయలు రావాలంటే లేఖన ముందు రావాలి మాకు వాక్యం ఉంటుంది మాకు బయలుదేరి ప్రత్యక్షిస్తున్నాయి ఉన్నాయంటే ఆ వ్యక్తి తేడా మంచి కాబట్టి వాక్యం ఏం చెప్తుందో అది ప్రాముఖ్యం ఎందుకు వాక్యం దైవావేశం వల్ల కలిగింది ఆత్మ ప్రేరణ వల్ల అయిపోయిన ఇదేదో మనుషులు అయినా దేవు దేవుని ఆత్మ ద్వారా రచించాడు కాబట్టి ఆ రచింపబడిన వాక్యాన్ని నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు అన్యాయం చేయాలి

ఈ ఈ మంచి కాలంలో చాలా మంది ఏమంటున్నారు సర్వసత్యం అంటారు ఊరుకోర సర్వ సత్యం అనేది బైబిల్లో ఉంది మంచి బలదు నీ వాక్యమే సత్యం అన్నాడు నీ వాక్య సాక్ష్యమే సత్యం అన్నాడు దాబీదు తన కేసులో కాబట్టి దేవుని వాక్యాన్ని పట్టుకో ఆరు మాటలు ఏడు మాటలు ఎవరి మాట్లాడద్దు వాక్యం ఏం చెప్తుంది అండి వాక్యం చెప్తుంది దేవుడు అంత ముగా నిలబడేది ఏంటో తెలిసిన సార్ దేవుని వాక్యం అని మనిషి యొక్క జ్ఞానం కాదు మంచి యొక్క తెలుగు కాదు నాలెడ్జ్ కాదు దేవుని వాక్యం కాబట్టి దేవుని వాక్యమును సరిచు ఉంచుదాం దేవుని వాక్యానికి లోపేద్దాం దేవుని వాక్యానికి పెద్ద పెట్టేద్దాం అతి కృప దేవుని మనకు లైట్ దాకా ప్రేమ కలిగిన మా తండ్రి ఎంతవరకు మాతో మాట్లాడావు మాట్లాడిన ప్రతి మాట మా జీవితాల్లో నేను గత పదం విన్న ప్రతి వ్యక్తిని వారంగా స్థిరపడుతున్నాం ఏ సునామం పెట్టాము అండి ఈ కార్యక్రమం మీకు దీవెన్కరంగా ఆశీర్వాదకరంగా ప్రయోజనకరంగా ఉంటే మీ యొక్క సలహాలు సూచనలు ప్రశ్నలు వాట్సాప్ నెంబర్కి టెక్స్ కానీ వాయిస్ మ్యాన్సర్ కానీ పెట్టింది ఖచ్చితంగా మీ ప్రశ్నలకు వాక్యంలో ఉంది సమాధానాలు ఇస్తాం మా కొరకు మా మేము మీ ప్లస్ రైతులు కాబట్టి దేవుడు మిమ్మల్ని దేవించుకోవాలి కాదు ఆమె